మన తెలుగు సినిమా రంగంలో మాత్రమే కాదు, యావత్ భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే వర్స్టైల్ యాక్టర్స్గా పిలువబడ్డ విలక్షణమైన నటీ నటులు అని పిలిపించుకున్న వాళ్ళు ఎందరో ఉన్నారు. అలాంటి గొప్ప గొప్ప కథానాయకుల గురించి, కథానాయకుల గురించి ఎన్నో రకరకాల విషయాలు మాట్లాడుకుంటూ వచ్చాము. అంతెందుకు, ఈ మధ్య కాలంలో అలాంటి గొప్ప గొప్ప ఆర్టిస్టులను కోల్పోవడం కూడా ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురి చేసిన సంఘటన అయితే, ముఖ్యంగా సినిమా రంగానికి మాత్రం వారు లేని లోటు ఎవ్వరూ తీర్చలేనని చెప్పాలి. మరి ఈ రోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తున్న లాంటి ఇంకొక షాకింగ్ సంఘటన. ఇండస్ట్రీలోకి నటుడిగా అడుగుపెట్టి ఎన్నో సినిమాల్లో విభిన్నమైన పాత్రలతో నటించి అలరించిన ప్రముఖ నటుడు అకస్మాత్తుగా కన్ను మూశాడు అంటూ వచ్చిన వార్త ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేసింది. ఇంకా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే, ఇతడు మాత్రమే కాదు, ఇతడి తల్లి యావత్ భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే చెప్పుకోదగ్గ విలక్షణమైన నటీమణిగా ఒకటి కాదు, రెండు కాదు, వెయ్యికి పైగా సినిమాలలో నటించిన ప్రముఖ యాక్ట్రెస్ అంటే మీరు నమ్ముతారా? అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది, కానీ నేను చెప్పబోయేది అక్షరాల నిజం. మరి ఇంతకీ ఆ నటుడు ఎవరో, ఆయన తల్లి ఎవరో అన్న వివరాల్లోకి వెళ్తే, ఆ నటుడు ఎవరో కాదండి, తమిళ సినిమా రంగంలోకి సినీ వారసుడిగా అడుగుపెట్టి ఎన్నో సినిమాల్లో తనదైన నటనతో అలరించిన యాక్టర్ భూపతి. తమిళ సినిమా రంగంలో ఈ నటుడికి పరిచయం అవసరం లేదు అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అలాంటి భూపతి తమిళ సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా, సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా ఎన్నో సినిమాల్లో నటించడం జరిగింది. ఇతడు నటించిన సినిమాల్లో ముఖ్యంగా డైరెక్టర్ విసు దర్శకత్వం వహించిన కుటుంబం ఓ కుటుంబం, అదే తెలుగులో సంసారం ఒక చదురంగం, మిలయాల్, గోరిపాలయం, మిలగా, తమవగై ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సినిమాల్లో సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా నటించడం జరిగింది. ఇంకా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే, నటుడు భూపతి ఎవరో కాదండి, భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే విలక్షణమైన నటీమణిగా తనదైన కామెడీ టైమింగ్తో కావచ్చు, సెంటిమెంట్ను పట్టి పండించవచ్చు కావచ్చు, ఇలా అన్ని రకాల హావభావాలతో నవరసాలను పలికించిన గొప్ప నటీమణి అయిన మనోరమ గారి కొడుకు. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది, కానీ నేను చెప్పేది అక్షరాల నిజం. నటి మనోరమకి పరిచయం అవసరమే లేదు. ఆరు దశాబ్దాలకు పైగా పదిహేను వందల సినిమాల్లో తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ భాషాభేదం లేకుండా ఎన్నో సినిమాల్లో విభిన్నమైన పాత్రలతో విలక్షణమైన నటీమణిగా భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే గుర్ గుర్తింపు తెచ్చుకున్న నటీమణి. ఆ విషయానికి వస్తే ఈవిడ మన తెలుగులో కూడా ఎన్నో సినిమాల్లో తల్లిగా, బామ్మగా, నాయనమ్మగా ఎందరో హీరోలతో కలిసి నటించిన సంగతి మనందరికీ తెలుసు. అలాంటి మనోరమ గారు నటిగా రాణిస్తున్న రోజుల్లోనే ఆమె కొడుకుని కూడా సినిమా రంగంలోకి తీసుకురావడం జరిగింది. ఇక ఆవిడ కొడుకే నటుడు భూపతి. ఇతడు కూడా సినిమా రంగంలోకి అడుగుపెట్టి నటుడిగా ఎన్నో సినిమాల్లో నటించేటప్పటికీ అతను నటించిన సినిమాలు పెద్దగా గుర్తింపు రాకపోవడంతో తర్వాత రాను రాను సినిమా రంగానికి దూరమయ్యాడు. ప్రస్తుతానికి ఇతడి వయసు డెబ్బై ఏళ్ళు. గత కొన్నాళ్లుగా వయసు రీత్యా ఏర్పడ్డ అనారోగ్య సమస్యలతో బాధపడుతూ వచ్చిన ఆయన శ్వాసకోశ సంబంధ వ్యాధితో బాధపడుతూ కన్ను మూశాడు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు తమిళ సినిమా ఇండస్ట్రీని పూర్తి శోకసంద్రంలో ముంచెత్తివేసింది. విషయం తెలిసిన వెంటనే పరుగు పరుగున సినిమా రంగానికి చెందిన ఎందరో సినీ ప్రముఖులు, ముఖ్యంగా మనోరమ గారి కొడుకు ఇక లేడు అని తెలుసుకున్న వాళ్ళందరూ కూడా ఆవిడ మీద ఉన్న అభిమానం, ప్రేమతో ఆమె కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తున్నారు. అదండి అసలు సంగతి. ప్రముఖ నటీమణి అయిన మనోరమ గారి కొడుకు కూడా నటుడే అంటూ అప్పట్లో వచ్చిన వార్త తమిళ సినిమా ఇండస్ట్రీలో పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేస్తే, ఆ తర్వాత నటుడు భూపతి కూడా తనదైన నటనతో ఎన్నో సినిమాల్లో మంచి నటుడిగా అయితే రాణించాడు. అలాంటి నటుడు, అలాంటి భూపతి అకస్మాత్తుగా ఇలా కన్ను మూయడం సినిమా రంగానికి ఇది ఒక షాకింగ్ సంఘటన. మరి ఇంతటి విషాదం నుండి ఆయన భార్య, పిల్లలు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, ఈ గొప్ప నటుడి ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరం మనస్ఫూర్తిగా ఇంకొకసారి ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.